Hi friends, good morning. ఈరోజు లైన్ కొంచెం తొందరగా వెళ్ళాలని చెప్పి గబగబా రెడీ అయిపోయినా 7 కల్లా. ఇప్పుడు లైన్కి వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ 7:30 అవుతుంది. వెళ్ళాలి. బండి తీసా. ఇదేంటో ఒక సెల్ఫ్కి స్టార్ట్ అయ్యి కాలేదు, రెండోసారి కానీ స్టార్ట్ అయింది. మళ్ళీ కొట్టా, అప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక వెళ్ళిపోవాలి లైన్కి. ఈరోజు లైను 6 రూపాయల లైను. వెళ్ళాలి. తొందరగా వెళ్తేనే జనాలు ఉంటున్నారు. కొంచెం లేట్ అయిపోతే అసలు ఎవరు ఉండట్లేదు, అందరు పొలం పనులకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పని రోజులు కదా, ఎవరు ఉండరు. 9 దాటితే 9 లోపు వెళ్ళిపోవాలి అక్కడికి, లేకపోతే ఉండరు ఎవరు అసలు కూడా. చాలా ఇబ్బంది అయిపోద్ది. 7:30కే ఈరోజు ఎండ బాగా అనిపిస్తుంది. మరి నిన్న వర్షం పట్ట వల్ల ఏమో కానీ ఉక్కపోత, ఎండ కూడా బాగుంది. అందరు ఈరోజు బిజీ బిజీ, ఎవరు కూడా ఖాళీ లేరు. ఎందుకంటే వర్షం పట్టడం వల్ల పత్తి చేలకి మందులు వేయటానికి అని చెప్పి అందరూ ఆ పనుల మీద బిజీగా ఉన్నారు. చూసారా ఇక్కడ ఎన్ని ఎడ్ల బండ్లు ఉన్నాయో. ఈ ఎడ్ల బండ్లు అన్నీ దేనికోసం ఎదురు చూస్తున్నాయి అంటే మందు కట్టలు వేసుకెళ్ళటానికి. పత్తి చేలకి మందు కట్టలు వేసుకెళ్ళి పొలం మందు కట్టలు వేసుకొని పొలం దగ్గర తీసుకెళ్తారు. ఇక్కడ చాలా వరకు ఈ ఎడ్ల బండ్లనే వాడతారు. చూసారు ఎన్ని కట్టలు వేసారు. ఏంటంటే ఎలాంటి ప్లేస్లోకైనా ఎంత బురద ఉన్నా కానీ ఎడ్లు లాక్కొని వెళ్ళిపోతారు. దానివల్ల కంఫర్ట్గా ఉంటుంది, మోసే తక్కువ ఉంటుంది. అదే ఆటోలు కనుకో కిరాయిలు వాటికి ఇచ్చుకోవాలి. ఎడ్ల బండ్లు అయితే అందరికీ సొంత బండ్లు ఉంటాయి కాబట్టి ఆ కిరాయి ఖర్చు అనేది కలిసి వస్తుంది. ముందు ఆ ఎడ్ల బండ్లు లాగిన దగ్గరే ఫస్ట్ వాటర్ ఒక క్యాన్ పోసేసినాం, అదే ఫస్ట్ స్టాప్. దీని తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఊరికి వెళ్ళాలి. చిన్నగా అటు నా ప్రయాణం అటు మొదలైంది. ఇది తర్వాత ఊరు వచ్చి అరవపల్లి వస్తుంది చూడండి. ఈ ఊరు చివర బాగుంటుంది. వరి పొలాలు, చుట్టూ వరి పొలాలు ఉంటాయి. దాని పక్కన పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి, అడవి ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ చూడటానికి మంచిగా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది. ఇటు సైడ్ రోడ్డు కూడా బాగానే ఉంటాయి, చూపిస్తూ ఉండండి. అగో రోడ్డు. నిన్న మనం వెళ్ళిన లైన్కి మొత్తం గోతులే ఉంటాయి. ఈ లైన్ మొత్తం మంచిగా తార్ రోడ్డు ఉంటుంది, బాగుంటుంది రోడ్డు. అసలు గోతులు అనేది చాలా తక్కువ ఉంటాయి, ఎక్కడో ఒకసారి. అది కూడా వర్షాలకి ఈ మధ్య కాలంలో కొట్టకపోయిన రోడ్లే ఉంటాయి ఎక్కువ శాతం. చాలా వరకు బాగుంటుంది రోడ్డు.
తర్వాత ఇది వచ్చి అరవపల్లి. ఇక్కడే ఎక్కువ నాకు వాటర్ క్యాన్లు వెళ్తాయి. క్యాన్లు పోసేయటానికి ఇక్కడ ఆపిన ఫస్ట్. మళ్ళీ ఇంకొకళ్ళు ఆపారు, మళ్ళీ వాళ్ళ దగ్గర కూడా ఆపిన. ఇగో ఇటు కనపడే ఈ సిమెంట్ రోడ్లో నుంచి లోనికి వెళ్ళాలి మిగతా వాళ్ళకి పోయటానికి. ముందైతే ఇక్కడ పోసేసి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూపిస్తా ఉన్నాను నా బండి. అంత బాగోదు, దీనికే కాబట్టి సరిపోతుంది. అగో వాటర్ క్యాన్ల కోసం వచ్చారు, వాళ్ళకి వాటర్ పోసేస్తే మన పని అయిపోద్ది. ఆ క్యాన్లు పోసేసా. ఆ ఊరు నుంచి ఆడ పోసేసి బండి రివర్స్ చేసుకొని ఇందాక చూపించాను కదా సిమెంట్ రోడ్డు, ఆ రోడ్ సైడ్కి వెళ్ళాలి. అక్కడే మళ్ళీ ఇంకొకరు పోయి పోసేసిన ఇంకో క్యాను లోపలికి వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళాలి లోనికి. ఎవరు ఉన్నట్టు లేరు. నేను వచ్చింది ఆల్మోస్ట్ అప్పటికే 8 దాటింది అంతే. కానీ అప్పటికే వెళ్ళిపోయినట్టున్నారు పొలాల దగ్గరికి. రోడ్డు మీద ఎవరు కనపట్లేదు. ఈ బాబాయ్ ఎవరు నన్ను చూసుకోకుండా గబగబా వచ్చేసిండు. ఎవరు కంగారు వాళ్ళదే, వెళ్ళిపోవాలి ముందంతే. ఉన్నారు కానీ ఇలా ఎవరు తీసుకోవాలి వాటర్ అంతగానో, ఉట్టిగా ఖాళీగా వెళ్ళిపోతున్నా. ఎందుకంటే వర్షం చల్లగుంటే వాటర్ క్యాన్లు అంతగానో వెళ్ళవు, కొంచెం ఎండగుంటేనే క్యాన్లు వెళ్తాయి. ఇక్కడ నుంచి వేరే వేరే ఊరు వెళ్తున్నా, వసంతవాడ. ఈ రూట్ కూడా బాగానే ఉంటుంది. ఇదిగో అదే, ఇది పర్లే. ఇది కూడా లోపల సిమెంట్ రోడ్లు ఉంటాయి. ఇక్కడ కూడా పెద్దగా ఏం పోలేదు క్యాన్లు. ఓన్లీ ఈ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక 2 క్యాన్లు తీసుకున్నారు అంతే. ఊరంతా ఉట్టిగానే తిరిగిన. మనం అనుకున్నంతే ఈజీగానే ఉండదు. ఇంతకీ నేను ఇంతకుముందు వ్యవసాయం చేసేటోడిని అని చెప్పింది కదా, అప్పుడు ఆర్గానిక్లో మిర్చి చేసిన, చాలా బాగా వచ్చింది. కానీ ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేయలేకపోయినా. కొన్ని కొన్ని కారణాల వల్ల వ్యవసాయాన్ని మధ్యలో వదిలేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇది ఈ ఊరు పోయిన మొన్నటి వర్షాలకి ఒక చెరువు కట్ట తెగిపోయి మొత్తం ఊరంతా మునిగిపోయింది. ఒక అర్ధ గంటలో ఊరంతా మునిగిపోయిందంట. నాకు తెలియదు, నేను చూడలేదు, చాలామంది చెప్పారు. ఇక్కడ కొంతమంది తీసుకుంటారు, వాళ్ళ కోసమనే వెళ్తున్నా. వాళ్ళు ఉన్నారో లేదో తెలీదు, ఉంటే బాగుండు. లోపలికల్లా వెళ్ళిపోవాలి, దారి బాగోదు, ఇది మొత్తం మట్టి రోడ్డు. కొంచెం దూరం వెళ్ళండి, కొద్ది లోపలికి వెళ్తే వాళ్ళు ఉండేది లేని తెలిసిద్ది. మొత్తం గిరిజన ప్రాంతాలే అన్నీ, గిరిజన గూడాలు అంటారు కదా అలా. లోపలికల్లా వెళ్ళిపోయినా ఈమె ఎవరో ఇప్పుడే లేచినట్టుంది, ఇప్పుడు హడావుడిగా ఊడ్చేస్తుంది 8ంటికి.
ఇదే లాస్ట్ ఈ ఊర్లో, ఎవరు రాలేదు. ఎమ్మట బండి రివర్స్ చేసేసిన, రివర్స్ చేసేసుకొని వెళ్ళిపోవడమే. చూసుకుంటూ రానియాలి, ఎందుకంటే ఏ చిన్న ఏ తడక్కో దేనికన్నా రాసుకుపోయినా కానీ పొలోమని వచ్చేస్తారు, గోల్ చేసేస్తారు. అందుకే చాలా జాగ్రత్తగా తిప్పాలి అలాంటి ఏరియాలో బండి. ఎంత మటుకు అటు ఇటు చూసుకుని రావాలి, అసలు చాలా జాగ్రత్తగా రావాలి. మళ్ళీ అక్కడ నుంచి బండి రివర్స్ చేసేసుకొని మళ్ళీ వెళ్తున్నా. అదే ఊర్లో వేరే దగ్గర నుంచి వెళ్ళాలి, వేరే రూట్ నుంచి వెళ్ళాలి. తిరిగి రిటర్న్ అయిపోయాను. ఎక్కడ చూసినా పచ్చని పొలాలు బాగుంటాయి. పొద్దున్నే 7 గంటలకి ఉదయాన్నే ఎండకి మంచి గ్రీనరీ మస్తు ఉంటుంది, మంచి ఫ్రెష్ ఆక్సిజన్. మనం అసలు ఎక్కడా కూడా అంత ఫ్రెష్ గాలి దొరకదు, అట్లా ఉంటుంది మా సైడ్. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ ఒకళ్ళకి పోయాలి వాటర్, ఇలా పోసేస్తే అయిపోయినట్టే, అయిపోయింది. చెప్పానుగా ఇక్కడ ఏం ఎక్కువ లేవని వాటర్, ఓన్లీ మనం 3-4 క్యాన్లు పోసుంటాను అంతే. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఎదురుగా ఒక ట్రాక్టర్ కనపడుతుంది కదా, పోయినంతసేపు అతను నాకు దారే వేయలేదు అసలు. ఎన్నిసార్లు హార్న్ కొట్టినా దారి వేయలేదు. చివరికి అక్కడి నుంచి వేరే రూట్కి వచ్చేసిన. ఇది వేరే ఊరు, వేరే ఊరు సైడ్ వెళ్తున్నా. ఈ దారి అసలు బాగోదు, ఎక్కడ చూసినా గోతులే ఉంటాయి. చూసారా మందు కట్టలు వేస్తున్నారని చెప్పినగా, ఎక్కడ చూసినా దారి పొడి గోత, ఆ మందు కట్టలు కలిపేసుకొని రెడీగా ఉన్నారు పత్తి పొలాలకి వేయటానికి. అస్సలు బాగోదు ఈ దారి, మొత్తం గోతులే. మొన్నటి వర్షాలకు బాగా పాడైపోయింది ఈ రోడ్డు. అంతకుముందు కొంచెం బాగా పర్లేదు, బాగానే ఉండేది. ఇదే నేను అన్న ఊరు. ఇది దీని పేరు కొంచెం ఫన్నీగా ఉంటుంది, గుండుగూడెం. ఊరి పేరు గుండుగూడెం. గోతులే మొత్తం. ఇక్కడ కొంచెం కొంతమందికి పోసేది ఉంది, పోసేసి పోయటానికి వెళ్ళాలి. ఉన్నారో లేదో, చాలా టైం అయింది ఇప్పటికే. ఈ కొంచెం లేట్ అయిపోతే చాలు, 8 దాటిన కాడ నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పొలాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అదే పెద్ద ప్రాబ్లం. అదే సిటీలో అంటే మనం ఏ టైంలో వెళ్ళినా ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటారు, పోసేస్తారు. ఇక్కడ అట్లా ఉండదు. 9 దాటితే ఎవరు ఉండరు ఇళ్ళ దగ్గర. 9 అయిపోవాలి లైన్. 9:00కల్లా మనం దాటినామంటే ఇక మనం ఉట్టికి తిరిగిపోవటమే, చేసేది ఏమి ఉండదు.
దారి అసలు బాగోదు, చాలా చిన్న, కనిపించినంత నీట్గా ఉండదు, లోపల బాగా గోతులు ఉంటాయి, చాలా స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ కనపడే ఊరు లాస్ట్, ఇక్కడతో మన లైన్ అయిపోద్ది. ఇక్కడ చూసారా, రోడ్డు మీద చెట్లు ఎడ్లు కట్టేశారు దారికి అడ్డంగా. ఏమంటాం వాళ్ళ ఊరు, మనం ఏమంటానికి లేదు. ఈ ఊర్లో పోసేస్తే ఇంక అయిపోయినట్టే. ఇక్కడ ఎన్నో పట్టవు, మొత్తం మీద 4-5 క్యాన్లు అంతే. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.